నమస్తే, welcome to Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళ రేట్లు అనేది ఎంత ఉందో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెబ్బేరు మార్కెట్ అయితే దసరా పండుగ ఉంది కాబట్టి పొట్టేళ్ళ రేట్లు అయితే ఎట్లా ఉంటాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మార్కెట్లో పొట్టేళ్ళు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఒకసారి అయితే రేట్లు అడుగుతుంది. అన్న ఏం చెప్తున్నా అన్న ఇవి రేట్లు? రేట్లు ఏం చెప్తున్నా?
లేదు లేదు, అమ్మేది కాదు.
అమ్మేటి కావా? కొన్నారా? ఎంత కొన్నారు? ముప్పై రెండు కలిసి, రెండు కలిసి ముప్పై వేలు అంట. ఒకటి పదిహేను వేలు దాకా చెప్తున్నాయి. డెబ్బై మార్కెట్కి వచ్చినాయి. తిరగడానికి ప్లేస్ లేదు మార్కెట్లో, ఎంతగానో వచ్చినాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? ఏం చెప్తుండ్రు రేట్లు? రేట్లు ఏం చెప్తుండ్రు?
ఐదా?
జోళ్ళు లేక చెప్తున్నా, ఎట్లా చెప్తున్నావు? ఒక్కొక్కటి చెప్తున్నావు.
ఐదు ఇంకా
రేట్లు కనుక్కోవడానికి ఎట్లా చెప్తున్నావు మళ్ళీ? ఐదు
ఒకటి పద్నాలుగు.
ఒకటొకటి పద్నాలుగు వేలు. ఎంత వయసు ఉంటుంది దీనిది?
వ్యవసాయం మేము కొనుక్కోపోయి సాకిరెట్లు.
ఓకే, ఒకటి పద్నాలుగు వేలు దాకా చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఇవి ఒకటి పద్నాలుగు వేలు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకటి పద్నాలుగు వేలు దాకా చెప్తున్నా. ఇవి అన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా అనేది. బ్రదర్ మీవేనా ఇవి? ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
ముప్పై ఆరు జోడి.
జోడి జోడి ముప్పై ఆరు వేలు దాకా చెప్తున్నాయి ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని రోజులు ఇవి హోటల్? ఎన్ని రోజులు అవి? వయసు ఎంత తినలేదు?
ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు. మీరు కొని ఎనిమిది నెలల? ఓకే. అంతకుముందు ఎన్ని నెలల పిల్లలు కొన్నారు?
అంతకుముందు రెండు నెలల పిల్లలు ఉండే, రెండు రెండు నెలల.
అంటే మొత్తానికి సంవత్సరం పైన సంవత్సరం పైన ఉంటుంది దీని ఏజ్ అనేది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. సంవత్సరం పైన ఉంటాయి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడ అయితే అడుగుదాం ఒకసారి రేటు.
మళ్ళీ ఏమన్నా మళ్ళీ కొత్త సంత చూడవు.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
ఆయన
మీవి కాదా?
నాకు కొంచెం
దసరా పండుగ ఉంది కాబట్టి ఫుల్ వచ్చినాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
యాభై ఉన్నాయి,
యాభై ఉన్నాయి రేటు.
ఇరవై ఆరున్నర
జోడి జోడి ఇరవై ఆరున్నర.
జోడి.
మొత్తం జోడి ఇరవై ఆరున్నర ఇస్తా అంటుంది. ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చిన. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు?
ఇక్కడే మా మామినారు.
మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ ఎందుకు తడిసినాయా? వాన పడ్డదా లేకుంటే?
వర్షం పడ్డది, అన్నీ తడిచినాయి.
ఓకే
అవి మా అవి కూడా తడిచినాయి.
ఓకే ఓకే వర్షానికి తడిసిన అంటే ఇవి నేను ఏదో కడిగిన అనుకున్నా.
కాదు కాదు తడిచినాయి.
ఓకే, తడిసినాయి అంటే ఇవి వర్షానికి. మహబూబ్ నగర్ నుంచి వచ్చిండ్రు కదా వీళ్ళు. అండ్ రేట్లు ఇక్కడ కూడా. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
మూడు వేలు పదివేలు.
ఓకే, హోటల్ని బట్టి రేట్ చెప్తున్నా. హోటల్ని బట్టి రేట్ అయితే చెప్తున్నారు. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఇంకా ఇక్కడ కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. అన్నా ఏం చెప్తున్నావు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
అరవై అరవై వేలు.
మూడు కలిసా? మూడు కలిసి ఇవి అరవై వేలు చెప్తున్నా. అంటే ఒకటి ఇరవై వేలు దాకా చెప్తున్నారు. పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇప్పుడు దసరా ఉంది కదా, దసరా ఉంది కాబట్టి రేట్లు అనేటివి ఎక్కువనే ఉంటాయి మార్కెట్లో. దసరా పండుగ ఉంది కాబట్టి ఒకటి ఇరవై వేలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏమన్నా ఏం చెప్తుండో. పెద్ద సైజు అన్న ఏం చెప్తున్నా రేటు?
రెండు అరవై వేలు చెప్పి
రెండు కలిసి అరవై వేలు అంటే ఒకటి ముప్పై వేలు దాకా చెప్తుండే. ఒక పొట్టేలు వచ్చేసి ముప్పై వేలు చెప్తుండే. ఇవి రెండు కలిసి అరవై వేలు అంటారు. ఎంత వయసు ఎంత అన్న?
అమ్మేటివే
యూట్యూబ్ ఛానల్
అరవై వేలు చెప్పిన
అన్న ఎన్ని సంవత్సరాలు?
సంవత్సరం.
సంవత్సరం సంవత్సరం పైన ఉంటా అంటుండే. ఇక్కడ వచ్చేసి ఏజ్. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? మూడు కలిసా? మూడు కలిసి ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నావు. అంటే ఎంత? ఒకటి పన్నెండు వేలు అక్కడ పదమూడు వేల? పదమూడు వేలు. ఒకటి పదమూడు వేలు చెప్తుండు. ఒకటి పదమూడు వేలు లెక్క అయితే చెప్తుండే ఇవి మార్కెట్లో. సరే అయితే రేట్లు అయితే చూపిస్తున్నాను.
ఇదే
ఇక్కడ కూడా ఉన్నా, ఒకసారి అడుగుతాం రేట్లు. బ్రదర్ ఏం చెప్తుండ్రు రేట్లు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
రేటు పోయినాయి
పోయినా? ఎంత పోయినాయి?
ఇరవై రెండు వేల ఐదు వందలు.
రెండు కలిసా?
అది యూట్యూబ్ చెప్తాను సంగతి.
జోడు కలిసే
యూట్యూబ్ యూట్యూబ్ లో చూడు, చెప్పండి చెప్పు మంచిగా.
ధర అన్న కొద్దిగా సైడ్ యూట్యూబ్లోనా?
యూట్యూబ్ లో అన్నానని చెప్పు. చెప్పు.
ఏం చెప్తుండ్రు రేట్లు?
పది కాడికి రావా? ఇరవై
రే రేట్లు రేట్లు ఏం చెప్తున్నా అంటే
రేట్లా రేట్లు జత ఇరవై ఐదు లాగా చెప్పినామన్నా.
ఇరవై ఐదా?
ఇరవై ఐదు లాగా జత చెప్తే వాళ్ళు ఎంత కడుతున్నారు? ఇరవై రెండు లాగా కడుతున్నారు.
ఓకే, ఇరవై రెండు వేల దాకా అడుగుతుందా?
ఏమబ్బా అడుగుతున్నారు. ఇరవై
ఎంత సంవత్సరం ఉంటాయి లేదు?
సంవత్సరం లేవనా, ఒక ఆరు నెలల పిల్లలు,
ఆరు నెలల పిల్లలు ఎంత ఎత్తుంటాయి?
ఆరు నెలల పిల్లలు, ఏడు నెలల పిల్లలు ఉండవు.
ఓకే ఓకే, ఆరు నెలల.
సంత బాగా అవుతుంది, బాగా జరుగుతుంది.
ఓకే, ఆరు నెలల పిల్లలు ఆరు నెలల పిల్లలు అంటున్నాను వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది.
అడివారంలో
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు రేటు ఏం చెప్తున్నావు అన్నా? రేట్లు మీవేనా అమ్మా? ఏం చెప్తున్నా రేట్ ఇవి? రేట్లు ఏం చెప్తున్నా అమ్మా? మీవేనా? ఏం చెప్తున్నా ధర?
రెండు
జోడియా?
జత జతనే
జోడి జోడి ముప్పై లాగా చెప్తున్నా. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది జోడి ముప్పై లాగా. ఎన్ని ఎన్ని సంవత్సరాన్ని? సంవత్సరం ఉంటాయా? సంవత్సరం పట్టేలా? సంవత్సరం లేవా? సంవత్సరం లేవా అంటుండు. వయసు అయితే తక్కువనే అంటుండు, సంవత్సరం కన్నా తక్కువనే అంటుండు. పెబ్బేరు మార్కెట్ ఇక్కడ సాకిన పోటీలు ఉన్నాయి, ఒకసారి వీటి ధరలు కూడా కనుక్కున్నాం. అంటే మినిమం దసరా పండుగ ఉంది కాబట్టి రేట్లు అయితే చాలా ఎక్కువనే కొడుతున్నాయి నాకైతే చూడడానికి అయితే. ఇవి సాగుడు పొట్టేళ్ళు ఏం చెప్తున్నా మరి అడుగు ఒకసారి రేట్లు. అన్నా ఏం చెప్తున్నా అన్న? జోడి జోడి ఏం చెప్తున్నారు?
పద పదిహేడు వేల ఎనిమిది వందలు. పదిహేడు వేల ఎనిమిది వందలు.
పదహైదు వేల ఎనిమిది వందలు.
పదిహేడు వేల ఎనిమిది వందలు.
అంటే ఒకటి ఏడు వేలు పడుతుంది. ఒకటి ఏడు వేల?
ఒకటి ఎనిమిది వేల
ఎనిమిది వేల ఎనిమిది వందలు.
ఓకే, ఒకటి ఎనిమిది వేల ఎనిమిది వందలు.
పడేయాలి బాగా.
ఎన్ని నెలల పిల్లలన్నా?
నాలుగు నెలలు.
నాలుగు నెలల పిల్లలు. నాలుగు నెలల పిల్లలు ఎనిమిది వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. నాలుగు నెలల పిల్లలు అంటే ఇవి. వీళ్ళ వయసు వచ్చేసి నాలుగు నెలలు ఉంటుంది అంటున్నారు. ఎనిమిది వేల ఎనిమిది వందల దాకా చెప్తున్నారు మార్కెట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్
మళ్ళా కదా మళ్ళా కడితే మళ్ళా.
ఇవి కూడా అవే రేట్లు ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్ నాలుగు నెలల పిల్లలు ఎనిమిది వేల పైన ఉంటాయి రేట్లు అయితే. ఇప్పుడు సాగుడు పొట్టేలు అంటే చలికాలం వస్తుంది కదా, ఇంకా రైతులు ఇక్కడ నుంచి మళ్ళా ఎండాకాలం అట్లా వరకు సాకుంటారు దీనిని. వర్షాకాలం వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ జ్వరాలు జబ్బులు వస్తుంటాయి కాబట్టి వర్షాకాలం ఎంటర్ అయ్యేసరికి మొత్తం అమ్మేస్తారు సాకి.
ఇప్పుడు కొంటుంటారు చిన్నగా. ఓకే, నెక్స్ట్ అమ్ముకోవడానికి, సాకి అమ్ముకోవడానికి అన్నట్టు. ఓకే, ఎక్కువ అయితే ఏం రాలేదు, టూ ప్లేసెస్ దగ్గర అయితే వెళ్ళింది. సాకిన పొట్టేలు అయితే తక్కువనే వచ్చినాయి. ఇంకొక వారం రెండు వారాలు పోతే దసరా అట్లా సంక్రాంతి అట్లా పోతే ఇంకా ఎక్కువ వస్తాయి. అప్పుడు ఎక్కువ మొత్తంలో ఉంటాయి పెబ్బేరు మార్కెట్. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం మార్కెట్. ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుద్దాం రేట్ ఏం చెప్తున్నావు అనేది. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నావు?
రేటు ఇరవై ఎనిమిది.
జోడియా? జోడి ఇరవై ఎనిమిది వేలు చెప్తుంటారు. ఇవి వచ్చేసి ఎంత వయసు ఎంత ఉంటుంది? సంవత్సరమా?
సంవత్సరం
సంవత్సరం పొట్టేలు. సంవత్సరం పొట్టేలు ఎన్ని ఉన్నాయి మొత్తం?
నలభై రెండు ఉన్నాయి. నలభై రెండు.
నలభై రెండు పొట్టేలు ఉన్నాయా? నలభై రెండు పొట్టేలు ఉన్నాయంట. సంవత్సరం పైన ఉంటుంది అంటుండే. ఏం చేస్తాడు వచ్చేసి అన్నది పెబ్బేరు మార్కెట్. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. అన్న ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
అరవై ఎనిమిది చెప్పినా.
అరవై ఎనిమిది వేలు. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
ఒకటి నాలుగు నాలుగు ఉంటుంది.
నాలుగేళ్ళ? నాలుగు నాలుగు ఏళ్ళ పొట్టేళ్ళు ఉంటాయి. గొర్రెలైనవే కదా? గొర్రెల మీదవి అంటే బ్రీడింగ్ పొట్టేలు, బ్రీడింగ్కి వాడిన పొట్టేలు ఇవి. గొర్రెల మీదకి వదిలేను ఇవి ఇవి నాలుగేళ్ళ పొట్టేలు అంటున్నారు. పెబ్బేరు మార్కెట్ వచ్చింది. అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
పన్నెండు వేలు.
పన్నెండు వేల జోడియా?
గోధుమలు
జోడియా?
జోడులు
జోడి పన్నెండు వేలు చెప్తుండే. ఇవి వచ్చేసి ఎన్ని నెలల పిల్లలన్నా?
ఇవి ఆరు నెలలు ఉంటాయి.
ఆరు నెలలు. ఇవి ఆరు నెలలు ఉంటాయంట పెబ్బేరు మార్కెట్లో. ఆరు నెలల వయసు ఉంటుంది అంటుంది.